అందరికీ నమస్కారం. చరిత్రలో కొంతమంది పేర్లు మనకు పెద్దగా వినిపించవు, కాని వాళ్లు తీసుకొచ్చిన మార్పు మాత్రం తరతరాల పాటు నిలిచిపోతుంది. అలాంటి ఒక గొప్ప సంస్కర్తే భాగ్యరెడ్డి వర్మ. ఆయన పేర్లోనే ఉంది చూడండి, తన ప్రజల జీవితాల్లో నిజంగానే ఒక భాగ్యోదయం, అంటే ఒక కొత్త ఉదయాన్ని తీసుకొచ్చారు. ఆయన కథేంటో ఈరోజు మనం వివరంగా చూద్దాం.
3348. ఈ నంబర్ని కాస్త గుర్తుపెట్టుకోండి. ఇదేదో మామూలు అంకె కాదు. ఇది ఒక వ్యక్తి తన గొంతునే ఒక ఆయుధంగా మార్చుకుని ఒక సమాజాన్ని మేల్కొల్పడానికి ఎన్నిసార్లు ప్రయత్నించారో అనడానికి సాక్ష్యం. అవును, భాగ్యరెడ్డి వర్మ తన జీవితకాలంలో ఇచ్చిన స్పీచ్ల సంఖ్య ఇది. ప్రతి ప్రసంగం ఒక నిప్పు కణం లాంటిది. భాగ్యరెడ్డి వర్మ పోరాటాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే అసలు ఆయన కళ్ళు తెరిచిన ప్రపంచం ఎలా ఉండేదో చూడాలి. 1888 నాటి హైదరాబాద్. అది కేవలం నిజాం పాలనలో ఉన్న నగరం మాత్రమే కాదు, లోతైన సామాజిక అన్యాయాలు, కుల వివక్ష అనే సంకెళ్లతో బంధించబడిన ఒక సమాజమది. ఆ రోజుల్లో అంటరానితనమంటే అది మాటల్లో చెప్పలేని ఒక భయంకరమైన వాస్తవం. మనిషిని మనిషిగా కూడా చూడని ఒక దారుణమైన వ్యవస్థ. ఊహించుకోండి, నీడ కూడా ఇతరుల మీద పడకూడదు. తాగే నీటికి వేరే బావి ఉండాలి. పిల్లలు చదువుకోవడానికి బడిలోకి కూడా రానివ్వరు. ఇలాంటి ఒక అమానవీయ వ్యవస్థపైనే వర్మ తన యుద్ధాన్ని మొదలుపెట్టారు.
ఆయన పోరాటం కేవలం అంటరానితనం మీద మాత్రమే ఆగిపోలేదు. దేవుడు పేరుతో జరిగే దోపిడీని కూడా ఆయన గట్టిగా ప్రశ్నించారు. దేవదాసి, మురళీలాంటి పేర్లతో పసిపిల్లల జీవితాలని బలి తీసుకుంటున్న దురాచారాలని ఆయన గట్టిగా నిలదీశారు. ఇది భక్తి ముసుగులో జరుగుతున్న అతి పెద్ద నేరమని ఆయన గట్టిగా వాదించారు.
ఇంత అణచివేత ఉన్న సమాజంలో ఒక నాయకుడు ఎలా పుడతాడు? అసలు ఆ తిరుగుబాటు అనే ఆలోచన ఎక్కడ మొదలవుతోంది? భాగ్యరెడ్డి వర్మ విషయంలో ఆ తిరుగుబాటుకు ఆయుధం జ్ఞానం. ఆ కథేంటో చూద్దాం రండి.
ఇక్కడే అసలు కథ మొదలైందు. వర్మ చరిత్రని, ధర్మశాస్త్రాల్ని లోతుగా చదివేరు. అప్పుడాయనకి ఒక నిజం తెలిసొచ్చింది. ఈ కుల వ్యవస్థ అనేది దేవుడు సృష్టించింది కాదు, కొంతమంది మనుషులు తమ స్వార్థం కోసం, ఇతరులను అణిచివేయడం కోసం కట్టుకున్న ఒక వ్యవస్థ అని ఆయన గ్రహించారు. ఈ ఒక్క ఆలోచన చాలు, వేల ఏళ్ల నాటి వ్యవస్థని ప్రశ్నించే ధైర్యాన్నిచ్చింది.
చూడండి, జ్ఞానం ఒక్కటే ఉంటే సరిపోదుగదా. దేన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలి, వాళ్లలో నమ్మకం కలిగించాలి. వర్మలో ప్రజలు ఆ నమ్మకాన్ని చూశారు. ఆయన చిత్తశుద్ధి, ఆయన నిజాయితీ, దేనికి వెనక్కి తగ్గని ఆయన పట్టుదల, ఇవే ఆయన మాటలకొక శక్తినిచ్చాయి. అందుకే వేలాది మంది ఆయన వెనుక నడిచారు. సరే, వ్యవస్థని ప్రశ్నించారు. కాని వర్మ అక్కడితో ఆగిపోలేదు. దాన్ని మార్చడానికి ఒక పక్కా వ్యూహంతో ముందుకు వెళ్లారు. ఆయన రచించిన ఆ సామాజిక యుద్ధ వ్యూహం ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం.
ఆయన వ్యూహాన్ని మనము ఒక 3 ప్రాంగ్డ్ అటాక్ లాగా చెప్పుకోవచ్చు. మొదటిది, తన మాటలతో నిద్రపోతున్న సమాజాన్ని మేల్కొలపడం. రెండవది, దేవదాసీ వ్యవస్థ, మద్యపానం లాంటి సామాజిక రోగాలన్నీ నేరుగా ఢీకొట్టడం. ఇక మూడవది, అన్నింటికన్నా శక్తివంతమైనది, విద్య. అణగారిన వర్గాల విముక్తికి చదువు ఒక్కటే అసలైన మార్గం అని బలంగా చెప్పారు. మనం మొదట్లో ఒక నంబర్ గురించి మాట్లాడుకున్నాం, గుర్తుందా? 3348. ఆయన ఎంత అలుపెరగకుండా పోరాడారో చెప్పడానికి ఈ ఒక్క సంఖ్య చాలు. ఆయన ప్రతి ప్రసంగం సమాజంలో మార్పు కోసం చేసిన ఒక ప్రయత్నం. వర్మ చేసిన ఎన్నో పోరాటాల్లోకెల్లా బహుశా అత్యంత ముఖ్యమైనది, చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయేది ఆది హిందూ ఉద్యమం. ఇది కేవలం ఒక ఉద్యమం కాదు, తమ గుర్తింపును, తమ ఆత్మగౌరవాన్ని తామే తిరిగి సంపాదించుకున్న ఒక చారిత్రక ఘట్టం. ఒక మనిషిని పిలిచే పేరే ఒక అవమానంగా ఉన్నప్పుడు ఆత్మగౌరవం ఎక్కడ ఉంటుంది? ఈ నిజాన్ని వర్మ బలంగా గ్రహించారు. అంటరానివారు లాంటి అవమానకరమైన పేర్లని తొలగించకుండా గౌరవం రాదని ఆయనకు తెలుసు. అందుకే ఈ దేశపు అసలైన వారసులు అనే అర్థంలో ఆది హిందువులు అనే ఒక గర్వమైన గుర్తింపును ముందుకు తెచ్చారు.
ఈ కొత్త గుర్తింపు అనేది ఊరికే మాటలతో రాలేదు. దానికి అధికారిక ముద్ర వేయటానికి ఆయన ఒక పక్కా ప్రణాళికతో పనిచేశారు. 1926లో ఆది హిందూ మహాసభను స్థాపించడంతో మొదలైన ఈ పోరాటం 1931లో ఒక చారిత్రక విజయాన్ని అందుకుంది. ప్రభుత్వ జనాభా లెక్కల్లో, సెన్సస్లో ఆది హిందూ అనే పదాన్ని అధికారికంగా నమోదు చేయించారు. అది కేవలం ఒక పదం కాదు, కోట్లాది మంది ఆత్మగౌరవ ప్రకటన.
సరే, ఇంత పోరాటం చేశారు, ఇంత మార్పు తీసుకొచ్చారు, మరి భాగ్యరెడ్డి వర్మ మనకు మిగిల్చిన వారసత్వమేంటి? ఆయన ప్రభావం ఎంత శాశ్వతమైనది? చివరిగా ఆ విషయాలు చూద్దాం.
మనం ఆయన ప్రభావాన్ని మూడు ముఖ్యమైన స్తంభాలుగా చూడొచ్చు. మొదటిది, ప్రజల్లో సామాజిక చైతన్యాన్ని రగిలించారు. రెండవది, వారికి ఆది హిందూ అనే ఒక ఆత్మగౌరవ గుర్తింపును అందించారు. మూడవది, ఆయన పోరాట ఫలితంగా ప్రభుత్వం ఎన్నో కొత్త పాఠశాలలను తెరిచింది, ఎంతోమందికి విద్యాద్వారాలు తెరుచుకున్నాయి.
వర్మగారి కృషిని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఆయన సమకాలీకుడైన డాక్టర్ అంబేద్కర్ గారితో పోల్చి చూడటం చాలా అవసరం. ఇదొక ఆసక్తికరమైన విషయం. డాక్టర్ అంబేద్కర్ జాతీయ స్థాయిలో రాజ్యాంగ హక్కుల కోసం ఒక పెద్ద యుద్ధం చేస్తుంటే, వర్మ హైదరాబాదులో క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచనలో మార్పు కోసం పోరాడారు. ఒకరు చట్టాన్ని మార్చడానికి ప్రయత్నిస్తే మరొకరు సమాజాన్ని మార్చడానికి ప్రయత్నించారు. దారులు వేరైనా ఇద్దరి గమ్యం ఒకటే, అదే సమానత్వం.
ఆయన జీవితాంతం నమ్మిన, ప్రచారం చేసిన ఒకే ఒక్క సిద్ధాంతం ఉంది. అదేమిటంటే, మనుషులంతా పుట్టుకతో సమానం, ఎవరూ ఎక్కువ కాదు, ఎవరూ తక్కువ కాదు. ఈ ఒక్క వాక్యం ఆయన పోరాటం మొత్తానికి సారాంశం.
భాగ్యరెడ్డి వర్మ తన కాలంలో వినిపించని గొంతులకు ఒక గొంతువయ్యారు. ఆయన కథ మనందరికీ ఒక స్ఫూర్తి, కాని అదే సమయంలో ఒక ప్రశ్నను కూడా మన ముందుంచుతుంది. ఆయన తన కాలపు సమస్యలకు సమాధానం వెతికారు. మరి వనకాలపు సమస్యలేంటి? ఈ రోజుల్లో ఇంకా ఎవరి గొంతుక అణచివేయబడుతోంది? ఎవరి కథలు మనం ఇంకా వినాల్సింది? దీని గురించి ఆలోచిద్దాం.